శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. అగజానన పద్మార్కం గజాననమహర్నిశమనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. శాంతాకారం భుజగసేనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ ప్రేరణకు కారణమైనటువంటి గురుదేవులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి పాదపద్మాలకు సభక్తిపూర్వకంగా నమస్కరిస్తున్నాను. పులస్త్య బ్రహ్మ భీష్మునికి చెప్తూ ఉండగా భీష్ముడు అడిగాడు, దేవానాం దానవానాంచ గంధర్వోరగ రాక్షసాం ఉత్పత్తిం విస్తరేణే మాం గురో బ్రూహి యథావిధి. ఈ దేవతలు, దానవులు, గంధర్వులు, రాక్షసులు వీళ్ళ ఉత్పత్తి అంతా కూడా సవిస్తారంగా నాకు తెలియజేయవలసింది అని చెప్పి భీష్ముడు అడుగుతుంటే ఆయన అంటే పులస్త్య బ్రహ్మ చెప్తున్నాడు, సంకల్పాత్ దర్శనాత్ స్పర్శాత్ పూర్వేషాం సృష్టిరుచ్యతే దక్షాత్ ప్రచేతసాదూర్ధ్వం సృష్టిర్మైథున సంభవ. ఈ దేవతలు, దానవులు, గంధర్వులు, రాక్షసులు ఇదంతా ఈ సృష్టి ఏదైతే ఉందో ఇదంతా కూడా కేవలము దృష్టి చేతను స్పర్శ చేతను మాత్రమే జరిగింది. దక్షాత్ ప్రచేతసాదూర్ధ్వం సృష్టిర్మైథున సంభవ. పూర్వం అంతా కూడా ఇటువంటి సృష్టి జరగగా దక్షాత్ అంటే దక్షుని తర్వాత, అలాగే ప్రచేతసాదూర్ధ్వం ప్రచేతసనుడు అనేటటువంటి ఆయన తర్వాత ఈ సృష్టి అంతా కూడా మైథున ప్రక్రియ ద్వారా, అంటే మన యొక్క జన్మ ఎలా జరిగిందో అలా వాళ్ళందరూ కూడా జన్మించడం అనేటటువంటిది జరిగింది. కానీ అంతకుముందంతా కూడా సంకల్పాత్ దర్శనాత్ స్పర్శాత్ పూర్వేషాం సృష్టిరుచ్యతే, వారందరూ కూడా స్పర్శ మాత్రం చేత లేదంటే దృష్టి చేత మాత్రమే వారందరూ కూడా సృజింపబడ్డారు. ఇది మనం తెలుసుకోవాల్సింది. ఇది మనం తెలుసుకోకుండా ఋషీశ్వరులకి, మునీశ్వరులకి, మహానుభావులకి, లేదంటే కొంతమంది దేవతలకి వాళ్ళ కులాలు అంటగట్టడం, వాళ్ళు మా కులం వాళ్ళు, వీళ్ళు మా కులం వాళ్ళు. ఇది చాలా మనకి స్పష్టంగా మన యొక్క శాస్త్రాల్లో చెప్పబడింది. ఇప్పుడు ఈ రకంగా స్పర్శ చేతను, సృజన చేతను, దృష్టి చేతను మాత్రమే సృష్టి జరిగింది. మొట్టమొదట ఆ బ్రహ్మదేవుడు ఎలా అయితే మానసపుత్రుల్ని సృజించాడో అలాగే దేవర్షి గణాలని సృష్టించాడు ఆయన మొట్టమొదట. ఆ దేవర్షి గణాలని సృష్టించటం ఎందువల్ల అంటే ఈ సృష్టి కార్యక్రమాన్ని చేయమని చెప్పి సాక్షాత్తు నారాయణ బ్రహ్మగారికి చెప్పాడు. అందువల్ల ఆయన సృష్టిని చేశాడు. అయితే ఏ ఉద్దేశంతో అయితే ఆ సృష్టిని బ్రహ్మగారు చేశారో ఆ ఉద్దేశం నెరవేరలేదు. ఎందుకంటే ఆ సృష్టి నుంచి మళ్ళీ పునఃసృష్టి అనేటటువంటిది జరగలేదు. అంటే ఈయన ఎవరినైతే సృజించాడో వారి వల్ల మరొకరు సృజింపబడలేదు. అందువల్ల మళ్ళీ ఆయన దక్ష ప్రజాపతి మొదలైనటువంటి అనేక మందిని ఆయన మళ్ళీ సృజించి వారందరినీ కూడా సంతానాన్ని ఈ సృష్టిని చేయమని చెప్పి వారందరినీ కూడా ఆజ్ఞాపించాడు. హరియస్సులు అనేటటువంటి దక్షపుత్రులు ఇలా సృజింపబడినటువంటి వాళ్ళలో మొట్టమొదటి వాళ్ళు. వాళ్ళు నారద మహర్షికి కలిసి కనబడ్డారు ఒక చోట. నారద మహర్షి లోక సంచారి కాబట్టి ఆయన తిరుగుతుండగా ఈ హరియస్సులందరూ కూడా కనిపించారు. అప్పుడు వాళ్ళు తమకు ఇవ్వబడినటువంటి ఆజ్ఞను గురించి నారదుడితో చెప్పాడు. ఇలా మమ్మల్ని సృష్టిని చేయమని చెప్పి చెప్పారు అని చెప్పిన తర్వాత ఆయన అన్నాడు, భూమి యొక్క పరిమాణము, అలాగే అసలు మొత్తం కూడా భౌగోళిక స్థితి ఇదంతా కూడా ముందర తెలుసుకుని అప్పుడు మీరు సృష్టిని ప్రారంభించండి అని చెప్పి ఈయన చెప్పాడు. ఎప్పుడైతే ఈ మాటని సాక్షాత్తు నారద మహర్షి చెప్పాడో ఇది తప్పకుండా ఈ మాట శిరోధార్యం అవుతుందని చెప్పి వాళ్ళందరూ కూడా ఈ ప్రకృతిని గురించి తెలుసుకోవడానికి, మొత్తం భూమి యొక్క పరిమాణాన్ని తెలుసుకోవడానికి వాళ్ళు నాలుగు దిక్కులకు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినటువంటి వాళ్ళు మళ్ళీ వెనక్కి తిరిగి రాలేదు. వాళ్ళందరూ కూడా తపస్సులో మునిగిపోయారు, తపస్సు చేసుకుంటూ ఉండిపోయారు. ఇప్పుడు ఈ రకంగా కూడా సృష్టి జరగట్లేదు. దాంతో దక్ష ప్రజాపతి వారిని అనేటటువంటి ఆమె వలన 1000 మంది పుత్రుల్ని ఆయన సృజించాడు. వాళ్ళ పేర్లు శబలాస్సులు. వాళ్ళు సృష్టి చేద్దామని చెప్పి వాళ్ళు తండ్రి ఆజ్ఞ మీద వాళ్ళు సృష్టిని చేయడానికి పూనుకుంటే మళ్ళీ నారద మహర్షి యొక్క ప్రభావితం, మాటల యొక్క ప్రభావితం చేత వాళ్ళు కూడా భూమి యొక్క కొలతలు తెలుసుకోవడంలో మునిగిపోయారే కానీ సృష్టి మాత్రం చేయలేదు. ఈ శబలాసులు హర్యాసుల్ని అనుసరించి వీళ్ళు కూడా భూమి మీద నాలుగు దిక్కులకు వెళ్ళిపోయారు, మళ్ళీ తిరిగి రాలేదు. అందువల్లనే అన్నలు అనుసరించినటువంటి మార్గాన్ని తమ్ముళ్ళు అనుసరించకూడదు అనేటటువంటి ఒక నానుడి కూడా లోకంలోకి వచ్చింది. ఈ రకంగా కూడా దక్షుడు ఆశించింది నెరవేరలేదు. దాంతో ఆయన ఈసారి స్త్రీ సంతానాన్ని, స్త్రీల వల్ల ఈ సృష్టి జరుగుతుంది అని చెప్పి స్త్రీలని మళ్ళీ వీరిని అనేటటువంటి ఆమె యందు, ఇంతకుముందు వారిని ఈమె వీరిని అనేటటువంటి ఆమె యందు 60 మంది కన్యల్ని ఈయన మళ్ళీ వాళ్ళందరూ సృజింపజేశాడు. వాళ్ళల్లో 10 మందిని ధర్ముడికి, 13 మందిని కశ్యపునికి, 27 మందిని సోమునికి, ముగ్గురికి సోముడంటే చంద్రుడు, ముగ్గురిని అరిష్టనేమికి, అలాగే ఇద్దరిని భృగుపుత్రునికి, ఇద్దరిని కృశాస్సునికి, వీళ్ళందరినీ కూడా ఇచ్చి వారితో జీవనాన్ని సాగించమన్నాడు. వీళ్ళందరూ కూడా దేవతల యొక్క మాతలు. అంటే వీరందరి వల్ల కూడా సత్సంతతి వచ్చింది, దేవతలందరూ కూడా జన్మించారు, సంతానం అనేటటువంటిది నలుదశలా వ్యాపించింది. అయితే ఇది కూడా సృజన మాత్రము చేత మైథున ప్రక్రియ ద్వారా వచ్చినటువంటిది కాదు. వీళ్ళలో సాధ్య, సంకల్ప, వసువు, విశ్వ, మరుద్వతి, ముహూర్త, భానువు, జామి, లంబ, అరుంధతి అనేటటువంటి ఈ 10 మంది కూడా ధర్మును అనేటటువంటి ఆయన యొక్క భార్యలు. ఇంకా వాళ్ళ పుత్రులు విశ్వదేవులు, అలాగే సాధ్యకు పుట్టినటువంటి వాళ్ళు సాధ్యలు, అలాగే వసు సంతతి వసువులు, భానువు అనేటటువంటి ఆమెకి జన్మించినటువంటి వాళ్ళు భానువులు, ముహూర్త అనేటటువంటి ఆమెకి జన్మించినటువంటి వాళ్ళు ముహూర్తజులు, అలాగే మరుద్వతి అనేటటువంటి ఆమెకు పుట్టినటువంటి వాళ్ళు మరుత్వంతులు, ఇంకా లంబ అనేటటువంటి ఆమెకి జన్మించినటువంటి వాళ్ళు ఘోషులు, జామికి అనేటటువంటి ఆమెకి జన్మించినటువంటి వాళ్ళు నాగవీధి, అలాగే భూతలం మీద భూమి మీద పుట్టినటువంటి వాళ్ళందరూ కూడా ఇంకా అరుంధతి యొక్క సంతతి. అలాగే సంకల్పం చేత మాత్రమే జన్మించినటువంటి వాళ్ళు సంకల్పులు, అలాగే ప్రభాసుడు, ప్రత్యూషుడు, అనిలుడు, అనలుడు, ఆపుడు, సోముడు, ధరుడు, ధ్రువుడు అనేటటువంటి వాళ్ళు అష్టవసువులు. ఈ అష్టవసువులకి మళ్ళీ వారికి సంతానం కలిగింది. వీళ్ళలో ఆపుడు అనేటటువంటి వాళ్ళకి నలుగురు, వాళ్ళు శ్రాంతుడు, అపీశాంతుడు, వేతండు, బభ్రువు. వీళ్ళందరికీ కూడా యజ్ఞముల యొక్క రక్షణాధికారం అనేటటువంటిది వీళ్ళకి ఇవ్వబడింది. ఇంకా ధ్రువుడు అనేటటువంటి ఆయన యొక్క పిల్లలు కాలుడు, సోముని యొక్క పుత్రుడు సువర్చుడు, ధరుని యొక్క కొడుకులు ద్రమిణుడు, హవ్యవాహనుడు, కల్పాంతస్థుడు, ధవుడు, ప్రాణుడు, రమణుడు, శివుడు, మనోహరుడు, శిశిరుడు, వాయువు. ఇంకా అనిలుడు అనేటటువంటి ఆయన యొక్క కుమారులు. వీరిలో శివుడు, మనోజవుడు. అయితే వీళ్ళిద్దరూ మాత్రం తర్వాత వారు సంతానాభివృద్ధి చేయలేరు. అనలుడు అనేటటువంటి ఆయన, అంటే అనలుడు అంటే సాక్షాత్తు అగ్ని, ఆయన యొక్క కుమారుడు శాకుడు, విశాఖుడు. వీరు అగ్నిదేవుడికి ఏ గుణాలైతే ఉన్నాయో వీళ్ళిద్దరికీ కూడా ఈ శాకుడికి విశాఖుడికి అటువంటి గుణాలే ఉన్నాయి. వీళ్ళందరూ కూడా అంటే ఆ అగ్ని దైవత్వం యొక్క అగ్నిదైవత యొక్క నక్షత్రాలు వీళ్ళు కృత్తికలు. అలాగే వీళ్ళు ఈ శాకుడు విశాఖుడు అంటే వీళ్ళు శివుని యొక్క కుమారుడుగా కూడా ప్రసిద్ధులు. ఎందుకంటే ఆ కుమారస్వామికి కూడా విశాఖుడు అనేటటువంటి నామధేయం ఉన్నది. ఇంకా ప్రత్యూషుడు అనేటటువంటి ఆయనకి ముని దేవలుడు అనేటటువంటి ఆయన పిల్లలు. అలాగే ప్రభాసురుడు అనేటటువంటి ఆయనకి విశ్వకర్మ, అలాగే ప్రజాపతి, దేవశిల్పి. ఈ విశ్వకర్మ అనేటటువంటి ఆయన దేవశిల్పి, ఆయన ప్రజాపతి, అనేకమైనటువంటి భవనాలు వాళ్ళందరికీ కూడా టోటల్గా వాళ్ళకి చక్కగా అనేకమైనటువంటి భవనాలు, పురాలు ఇవన్నీ కూడా నిర్మింపజేసి ఇచ్చినటువంటి వాడు ఈ విశ్వకర్మ. ఇంకా గణేశ్వరులు అనేటటువంటి నామాంతరాన్ని కలిగినటువంటి ఏకాదశ రుద్రులు సురేశ్వరుడైనటువంటి జయంతుడు, వైవస్వతుడు, త్రయంబకుడు, బహురూపుడు, పినాకి, విరూపాక్షుడు, అజైకపాదుడు, అహిర్బుద్ధుడు, రైవతుడు, హరుడు, అపరాజితుడు. వీళ్ళు ఏకాదశ రుద్రులు. ఈ బ్రహ్మమానస పుత్రులు 11 మందికి 84 కోట్ల మంది వాళ్ళకి పుత్రులు ఉదయించి వారు అన్ని దిక్కులా ఉండి జగత్తునంతటినీ కూడా రక్షిస్తూ ఉంటారు. వీళ్ళ యొక్క సంతతే ఆ కామధేనువు యందు అంటే సురభయందు జన్మించినటువంటి వాళ్ళు వీళ్ళు. ఎందుకంటే అందుకే అసంఖ్యాకంగా కోటాను కోట్లుగా ఆ క్రమంలో వీళ్ళందరూ కూడా ఉన్నారు. ఇంకా చాక్షో మన్వంతరానికి కశ్యప మహర్షి ఆయన దితి, అదితి, ధనువు, అరిష్ట, సురప, సురభి, వినత, తామ్ర, క్రోధవశ, ఇరకద్రువ, కసమిని అనేటటువంటి భార్యలు ఈయనకి ఉండేవాళ్ళు. వీళ్ళకి అనేక మంది వీళ్ళ ద్వారా జన్మించారు. వాళ్ళలో తుషితులు అనేటటువంటి దేవతలు కశ్యపుని యొక్క పిల్లలుగా చాలా ప్రసిద్ధిగాంచినటువంటి వాళ్ళు. ఇంకా చాక్షుష మన్వంతరం తర్వాత వైవస్వత మన్వంతరంలో అదితి యొక్క సంతానం ద్వాదశాదిత్యులుగా వచ్చారు. వాళ్ళు 12 మంది. వాళ్ళు ఇంద్రుడు, ధాత, భగుడు, త్వష్ట, మిత్రుడు, వరుణుడు, ఆర్యముడు, వివస్వంతుడు, సవితుడు, పూష, అంశుమంతుడు. వీళ్ళందరూ కూడా సహస్ర కిరణులు. వీళ్ళు అందరూ కూడా ఆదిత్యుని యొక్క మనకి అష్టోత్తర నామావళిలో ఇవన్నీ కూడా మీకు వరుసగా వస్తాయి. అలాగే కశ్యపునికి దితి అనేటువంటి ఆమె వలన అనేక మంది దైత్యులు ఆమెకు పుట్టాడు. అలాగే కృశాశ్వుడు అనేటటువంటి ఋషికి దేవప్రహరుడు అనేటటువంటి ఆయన సంతానంగా కలిగాడు. ఈ దేవగణాలు ప్రతి కల్పంలోనూ ప్రతి మన్వంతరంలోనూ పుడుతూ ఉంటారు. వాళ్ళు మళ్ళీ ఆ సృష్టిలో లీనమైపోతూ ఉంటారు. ఇంకా కశ్యపుని వల్ల దితికి కలిగినటువంటి వాళ్ళు హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు. ఇంకా హిరణ్యకశిపుని యొక్క పిల్లలు నలుగురు. వాళ్ళు ప్రహ్లాదుడు, ఆహ్లాదుడు, సంహ్లాదుడు, అనుహ్లాదుడు. అలాగే ఈ ప్రహ్లాదుని యొక్క పిల్లలు మళ్ళీ నలుగురు. వాళ్ళు శిబి, భాష్కలి, విరోచనుడు, ఆయుష్మంతుడు. వీరిలో ఆ విరోచనుని యొక్క కుమారుడే బలి చక్రవర్తి. బలికి మళ్ళీ 100 మంది కుమారులు. వారిలో పెద్దవాడు బాణుడు, మిగిలినటువంటి 99 మంది కూడా ధృతరాష్ట్రులు. కానీ అంటే ఈ ధృతరాష్ట్రులు మన కురుక్షేత్ర అంటే మన భారతంలో వచ్చేటటువంటి ధృతరాష్ట్రులు కాదు. వీళ్ళకి ఆ ధృతరాష్ట్రుడికి ఏ రకమైనటువంటి సంబంధం లేదు. ఈ బాణుడు అనేటటువంటి ఈయన చాలా గొప్ప శక్తివంతుడు. ఈయన యొక్క గొప్పతనం ఏంటంటే ఈయనకి సహస్ర బాహువులు, 1000 చేతులు ఉన్నటువంటి వాడు. అలాగే సకల శస్త్రాస్త్ర విద్యా పారంగతుడు, అన్ని శాస్త్రాల్ని కూడా చదువుకున్నటువంటి వాడు. అంతేకాక ఈయన ఘోరమైనటువంటి తపస్సును చేసి ఆ పరమశివుణ్ణి మెప్పించాడు. పరమశివుడు ప్రత్యక్షమే వరాన్ని కోరుకోమన్నప్పుడు నువ్వు నా పురానికి నాకు కావలిదారుగా ఉండాలి, అంటే నన్ను రక్షిస్తూ ఉండాలి సదా అని చెప్పి కోరుకుని అలా రక్షిస్తూ ఉంటూ ఎప్పుడూ కూడా నా దగ్గరే ఉండాలి, నా ఇల్లు దాటి వెళ్ళకూడదు అని చెప్పి ఈయన ఆ శివుణ్ణి మెప్పించాడు. అలా మెప్పించి ఈయన ఆ శివుడు అక్కడ ఉండి ఆయన మహాకాలుడుగా ప్రసిద్ధి చెందాడు. ఇంకా హిరణ్యాక్షుడి యొక్క పిల్లలు అంధకుడు, భూత సంతాపనుడు, మహానాగుడు. వీళ్ళకి కలిగినటువంటి పుత్ర పౌత్ర సంతతి ఏదైతే ఉందో అది 77 కోట్లు. వీళ్ళందరూ కూడా మహాకాయులు, మహాబలులు, అలాగే విపరీతమైనటువంటి తేజస్సంపన్నులు.
ఇంకా కశ్యపునికి దితి అదితి వలన కలిగినటువంటి సంతానాన్ని గురించి చెప్పుకున్నాం. ఇంకా కశ్యపుని యొక్క మరో భార్య పేరు ధనువు. ఈవిడ ఆ పరమేశ్వరుని వల్ల వరాల్ని పొందింది. ఈమెకి వరగర్వితులైనటువంటి ఆ వరప్రభావంతో 100 మంది ఈ ధనువుకు జన్మించారు. ధనువుకు జన్మించినటువంటి వీరందరూ కూడా దానవులుగా అలాగే ధనుజులుగా ప్రసిద్ధి చెందినటువంటి వాళ్ళు. వీరిలో చాలా పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి వాళ్ళు విప్రచిత్తి. అలాగే ఈయన కాకుండా శకుని, శంకువు, అలాగే శంకు శిరోధకుడు, అయోముఖుడు, వామనుడు, ముపర్వుడు అనేటటువంటి వీళ్ళందరూ కూడా చాలా ప్రసిద్ధి చెందినటువంటి వాళ్ళు ఈ ధనువు యొక్క కుమారుల్లో. అలాగే స్వర్భానువు అనేటటువంటి ఆమెకి కూతురు సుప్రుభ. అలాగే పులోముడు అనేటటువంటి ఆయన యొక్క కుమార్తె శచీదేవి. ఈవిడ ఇంద్రుని యొక్క భార్య. ఇంకా అసాధారణమైనటువంటి శిల్ప మేధావి, అలాగే అనేకమైనటువంటి ప్రతిసృష్టులు చేసినటువంటి మైని యొక్క కూతురు పేరు ఉపదానవి. అలాగే కుహువు అనేటటువంటి ఆయన యొక్క కుమార్తె మండోదరి. ఇంకా వృషపర్వుడు అనేటటువంటి ఆయనకి ఇద్దరు స్త్రీ సంతానం, వాళ్ళు చండ, శర్మిష్ట. ఇందులో శర్మిష్ట చాలా అందంగా ఉండేటటువంటిది, చాలా సౌందర్యవంతురాలు. ఇంకా వైశ్వానరుని యొక్క కుమార్తెలు వచ్చి పులోమ, కాళిక. వీళ్ళు మారీచుని యొక్క భార్యలు. వీళ్ళు కూడా చాలా శక్తివంతులు, అలాగే బహు సంతానవతులు. ఈ మారీచి సంతతి 60,000 మంది అని చెప్పి మనకి మన యొక్క శాస్త్రాల్లో చెప్పబడుతోంది. ఈ 60,000 మంది కూడా మానవులకు అవధ్యులు. అలాగే వీళ్ళు పౌలోములు, కాళకంజులు అనేటటువంటి పేరుతోటి ప్రసిద్ధి చెందినటువంటి వాళ్ళు. అలాగే వీరందరూ కూడా బ్రహ్మ వల్ల, అంటే బ్రహ్మగారి వల్ల వరాల్ని పొంది వీరందరూ కూడా హిరణ్యపురము అనేటటువంటి ప్రదేశంలో వీరందరూ కూడా ఉంటూ ఉండేవాళ్ళు అని ఈ దక్ష ప్రజాపతి తర్వాత వచ్చినటువంటి సృష్టి గురించి, మైథున సృష్టి గురించి ఆ పులస్త్య బ్రహ్మ భీష్ముడికి చెప్తూ ఉన్నారు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్తలోకా సుఖినో భవంతు, స్వస్తి.